హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈరోజు ఫంక్షన్ స్టైల్లో పప్పు టమాటా ఎలాగో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసుకొని పప్పు నీట్గా కడిగి స్టవ్ మీద పెట్టుకుందాము. పప్పుకు సరిపడంత వాటర్ వేసుకొని పప్పు మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, పప్పు ఉడుకుతుంది కదా, ఒకసారి పప్పు కలుపుకుందాము. పప్పు ఉడికిందండి. మరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని తాలింపుకి సరిపడంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము కొన్ని. అలాగే తాలింపు గింజలు వేసుకుందాము.
ఉల్లిపాయలు గులాబీ కలర్ కావాలి. ఇది పట్టుకో ఎసర బియ్యం.
వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు 2 రెమ్మలంతా కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేగింది కదా, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాము. ఇప్పుడు కొన్ని టమాటా ముక్కలు వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాము. ఈ టమాటా పచ్చిమిర్చి మెత్తగా మగ్గే వరకు ఈ నూనెలో కలుపుకుంటూ ఉండాలి. అలాగే నేను కొద్దిగా కళ్ళుప్పు వేసుకున్నాను, టేస్ట్కి సరిపడంత కళ్ళుప్పు వేసుకుందాము.
బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం వేసుకుందాము.
అది కలిస్తే డొల్తుంది.
మరొకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఉడికించుకుందాము ఈ టమాటాని. చూద్దాము, టమాటా ఉడికిందండి. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టుకున్న పప్పు వేసుకుందాము. మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాము. చూసేసారు కదా, ఫంక్షన్ స్టైల్లో పప్పు టమాటా రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my channel. Thank you.